Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ప్రముఖ న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్ని చూస్తూ ఉన్నాం. Group-2 పరీక్షలపై సందిగ్ధం అనే హెడ్లైన్తో ఒక ఆర్టికల్ రాశారు ఫ్రెండ్స్. ఇది Group-2 గురించిన, Group-2 ఎగ్జామ్ గురించిన ఆర్టికల్. రీషెడ్యూల్ చేస్తారా లేదా యథావిధిగా కొనసాగిస్తారా అనే ఒక సబ్ టైటిల్తో Tspsc నిర్ణయానికి ఉద్యోగార్థుల ఎదురుచూపులు అనే ఒక సబ్ టైటిల్తో ఈ ఆర్టికల్ రాసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే రీషెడ్యూల్ చేస్తారా లేదా యథావిధిగా కొనసాగిస్తారా అనే ఒక టైటిల్ని మనం చూస్తున్నాం. రాష్ట్రంలో Group-2 రాత పరీక్షలపై సందిగ్ధం నెలకొంది. వచ్చే నెల 6, 7 తేదీల్లో జరగాల్సిన ఈ పరీక్ష రీషెడ్యూల్ చేస్తారా, యథావిధిగా కొనసాగిస్తారా అనే విషయంపై Tspsc నుంచి ఇంకా స్పష్టత రాలేదు. దీంతో Group-2 పోస్టుల కోసం దరఖాస్తు చేసిన లక్షల మంది ఉద్యోగార్థులు కమిషన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. Group-2లో 783 పోస్టులతో Tspsc గత ఏడాది ఉద్యోగ ప్రకటన జారీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. 2023 జనవరి 18 నుంచి 16 వరకు దరఖాస్తులు స్వీకరించగా రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి పైగా అభ్యర్థులు ఈ Group-2 ఎగ్జామ్కి అనగా Group-2 జాబ్కి అప్లై చేసుకున్నట్టుగా మనం చూస్తాం. తొలుత ఆగస్ట్ 29, 30 అని ప్రకటించారు. కానీ నిరుద్యోగుల అభ్యర్థనలు, వారి నుంచి వచ్చిన డిమాండ్ దృష్టిలో ఉంచుకొని ఈ ఎగ్జామ్స్ని నవంబర్ 2 అండ్ 3 తేదీలకు రీషెడ్యూల్ చేశారు. నవంబర్ 2 అండ్ 3 తర్వాత నవంబర్ 3 నుంచి ఎన్నికల ప్రక్రియ కావడం ప్రారంభంతో ఈ పరీక్షలపై మళ్ళా ఆ ప్రభావం పడింది. ఈ పరీక్షలను మళ్ళీ 2024 జనవరి 6, 7 తేదీలకు రీషెడ్యూల్ చేశారు. ఇప్పటికే రెండుసార్లు రీషెడ్యూల్ చేయగా మూడోసారి ఈ పరీక్షల నిర్వహణపై ఇంతవరకు కమిషన్ నుంచి ఎటువంటి నిర్ణయం వెలువడలేదు. Tspsc స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ కావడంతో పరీక్షల నిర్ణయాధికారం కమిషన్కే ఉంటుందని, ఈ నిర్ణయం మేరకు కమిషన్ నిర్ణయం తీసుకోవాలని ఇటీవల ప్రభుత్వం స్పష్టం చేసింది. వారు వారం రోజులుగా ప్రభుత్వ ఉన్నతాధికారులతో Tspsc చర్చలు జరుపుతున్న నిర్ణయం ఇంకా వెలువడలేదు.
Tspsc నిబంధనల ప్రకారం ఒక పరీక్ష నిర్వహణ తేదీ ఖరారు చేయాలన్నా, ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలన్నా, పరీక్ష వాయిదా వేయాలన్నా, ఫలితాలు వెల్లడించాలన్నా కమిషన్ బోర్డు ఉండాలి. బోర్డు తీసుకున్న నిర్ణయాలను కార్యదర్శి అమలు చేయాలి. కార్యదర్శి ఆదేశాల మేరకు కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ పరీక్షలకు ఏర్పాట్లు చేస్తారు. ప్రస్తుత టీఎస్పీఎస్సీలో గందరగోళ పరిస్థితి నెలకొంది, అది మనందరికీ తెలిసిందే. కొత్త ప్రభుత్వం ఏర్పడినటికి బోర్డులో చైర్మన్తో పాటు 5 సభ్యులున్నారు. అనంతరం చైర్మన్ సహా 3 సభ్యులు తమ తమ పదవులకు రాజీనామా చేశారు. ఈ నేపథ్యంలో కమిషన్ బోర్డు లేకపోవడంతో పరీక్షలపై ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం లేకుండా పోయింది. కాగా చైర్మన్ 3 సభ్యుల రాజీనామాలు ఇంకా ఆమోదం పొందలేదు, మనందరికీ తెలుసు. అంటే బోర్డు ఇంకా ఉన్నట్లే లెక్క, అంటే ఇంకా బోర్డు ఉన్నట్లే లెక్క. రాజీనామా పత్రాలు గవర్నర్ కార్యాలయానికి పంపినా వారెవరూ కమిషన్కు రావడం లేదు. గతంలో ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ ఎదురుకాలేదని నిపుణులు చెప్తున్నట్టుగా ఆర్టికల్లో పొందుపరిచారు. ఇక ఇది ఇలా ఉండగా ఎగ్జామ్స్ అన్నీ కొత్త బోర్డులోనేనా అని ఒక టైటిల్ మనం చూస్తూ ఉన్నాం. కొత్త బోర్డు ఆధ్వర్యంలోనే టీఎస్పీఎస్సీకి నూతన బోర్డు ఏర్పాటు అత్యవసర పరిస్థితిగా మారింది. Group-2 పరీక్షలపై నిర్ణయంతో పాటే ఇప్పటికే పూర్తయిన పరీక్షా ఫలితాలు వెల్లడించాలంటే బోర్డు ఉండాలి. ప్రస్తుతం ఇద్దరు సభ్యులు కోట్ల అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ తనోబా రాజీనామా చేయనందున వారిలో సీనియర్ సభ్యులైన ఒకరికి యాక్టింగ్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించి పరీక్షలపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందే చైర్మన్ 3 సభ్యుల రాజీనామాలు ఆమోదం పొందాలి. లేకుంటే ప్రభుత్వం కొత్త బోర్డు ఏర్పాటు చేస్తే బోర్డు నిర్ణయం మేరకు పరీక్షలను రీషెడ్యూల్ చేసే అవకాశం ఏర్పడుతుంది. కొత్త బోర్డు ఏర్పాటుకు చైర్మన్తో పాటు ఎంతమంది సభ్యులు ఉండాలన్న విషయమై ప్రభుత్వం ఇప్పటికే టీఎస్పీఎస్సీని సంప్రదించింది. చైర్మన్తో పాటు సభ్యులకు ఉండవలసిన విద్యార్హతలు, అనుభవ వివరాలను కమిషన్ వెల్లడించింది. టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్తో పాటు 11 మంది సభ్యులను నియమించుకునేందుకు వీలుంది. ప్రభుత్వం కొత్త బోర్డు ఏర్పాటు చేసిన తర్వాతే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లకు కార్యాచరణ మొదలు కానుంది. సో ఇది ఫ్రెండ్స్ Group-2 పరీక్షలపై ఉన్న latest updates. Thank you very much. Please like, share and subscribe to my channel.